హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. ఈ వీడియోలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏ ఏ రాశి వారు చూడకూడదు చూద్దాం. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు పూర్తి చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుందండి. ఈ రోజున రాత్రి అంటే సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు నిమిషంల వరకు గ్రహణం ఉంటుందండి. అంటే పట్టు విడుపు కాలాలు. చంద్రగ్రహణం కుంభరాశిలో పూర్వభాద్ర శతభిష నక్షత్రాల్లో ఏర్పడుతుందండి. కావున కుంభరాశిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ఇంకొక నక్షత్రం ఏంటంటే ధనిష్ట నక్షత్రం మీద కూడా ప్రభావం ఉంది. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకుండా ఉంటే మంచిదండి. అందువలన ఈ రాశి వారు ఈ గ్రహణాన్ని ఎట్టి పరిస్థితిలో చూడకూడదు. ఎవరు? కుంభరాశి వారు. చంద్రగ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుందండి. ఈ గ్రహణం సమయంలో దర్భలు వేసుకుంటే మంచిది. మళ్ళీ తెల్లవారుజామున మనం మళ్ళీ మనం యూజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందండి ఫుడ్ ఐటమ్స్ మీద. అండ్ ఇంకొకటి, గ్రహణానికి ముందు తర్వాత స్నానం ఆచరించడం మంచిది. గ్రహణ సమయంలో జపాలు మంత్రాలు జపించడం మంచిది. నెక్స్ట్ దానాలు చూసుకుంటే బియ్యము, మినుములు, తెల్లబట్ట, వైట్ క్లాత్, తాంబూలము, మీ శక్తి కొలది దక్షిణ ఇవన్నీ ఇవ్వచ్చండి. నెక్స్ట్ చంద్ర చంద్రుడి నవగ్రహ శ్లోకం చెప్తున్నాను చూడండి. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. చంద్రుడు బాగుంటే మనం మనకారకుడు అంటారు చంద్రుడిని. చంద్రుడు బాగుంటే మన మనసుని ఎలాంటి చంచలమైన ఆలోచనలకు వెళ్ళదండి. సో చంద్రుడు బాగుండేలా చూసుకోండి. చంద్రజపం వీలైనంత వరకు చంద్రజపం చేయండి. నెక్స్ట్ మెయిన్గా అనారోగ్యం బాగాలేని వాళ్ళు, చిన్న పిల్లలు కానీ ఇంకా మనకి పాటించాలండి ఈ పద్ధతులన్నీ గ్రహణ సమయంలో. మ్యాక్సిమం నైట్ టైంలో వస్తుంది కాబట్టి త్వరగా భోజనం ముగించేసుకొని పడుకుంటే బెటర్ అండి. నెక్స్ట్ మనకి మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ ఎవరికంటే అంటే గర్భిణీ స్త్రీలండి. అంటే ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు ఈ పాటించాలి ఈ గ్రహణం.
సో మ్యాక్సిమం త్వరగా పడుకోవడానికి ట్రై చేయండి. నైట్ టైం కాబట్టి అందరూ పడుకుంటారు. మెయిన్లీ గర్భిణీ స్త్రీలు మాత్రం దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకండి. తగు జాగ్రత్తలు పాటించండి. మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని పాటించండి. హ్యాపీగా పడుకోండి. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. వీలైతే చంద్రజపం చేసుకోండి. ఈ ఛానల్ కనుక నచ్చిన ఈ వీడియో కనుక నచ్చినైతే నచ్చినట్టయితే please like, comment and subscribe to my channel.